శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 12వ అధ్యాయం భక్తి యోగము నుండి ఈవేళ మనం 17వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యస్స మే ప్రియః. భగవానులు చెబుతూ ఉన్నారు, ఎవడు సంతోషింపడు, ద్వేషింపడు, శోకమును పొందడు, ఎవడు శుభ అశుభములను వదిలినవాడు అట్టి భక్తుడు నాకు ఇష్టుడు అని చెబుతూ ఉన్నారు. ఇది భక్తి యోగం. భక్తి అనగా మనకు ఏమిటి అనే విషయం ఇందులో తెలుసుకుంటే క్లారిటీ అవుతుంది, దారి మనకు తెలియబడుతుంది. భక్తి ఎన్నో మార్గాలుగా నవవిధ భక్తులు మన పెద్దలు మనకు అందించారు. కానీ నిజమైనటువంటి భక్తి మార్గం ఏమిటి అనే విషయం ఇక్కడ భగవద్గీత క్లారిటీగా మనకి అందించింది. ఏమిటి ఈ భక్తి మార్గం అంటే, ఎవడు సంతోషింపడు అనగా ఏ విషయమునకు పొంగిపోడో, ద్వేషింపడు అంటే నీవు కోరికలతో చేసినటువంటి పనికి అవరోధం అనేది ప్రకృతి వలన కానీ పరుల వలన కానీ కలిగినప్పుడు నీకు ద్వేషం అనేది కలుగుతుంది. అది లేకుండా ఎవరికి ఉంటుందో వాడు శోకమును పొందడు. వాడు ఎప్పుడు కూడా భావ ఉద్వేగములకు లోను కాడు అని ఇక్కడ మనకు తెలియపడుతూ ఉంది. నకృష్యతి అనగా ఇచట సంతోషింపడనగా ఉప్పొంగిపోడని భావం. హర్షము అనగా సంతోషము మంచిదే అయినను అది హర్ష శోకములను ద్వంద్వములతో చేరినది గనుకను మనోధర్మము గనుకను పూర్ణ మనోలయమునకు నిరంతరాత్మస్థితికి అది ఒకానొక అడ్డే గనుకను ఆ ప్రకారముగా చెప్పబడినది. శుభ అశుభ పరిత్యాగి ఇచ్చట పాఠకులకు ఒక సందేహముదయింపవచ్చును. లోకములో అశుభమును వదులుట కదా ధర్మము, కానీ ఇచ్చట అశుభముతో పాటు శుభమును కూడా పరిత్యజించువాడు అని ఏల చెప్పబడిను?
ఈ ప్రశ్న వస్తూ ఉంటుంది. గీతావాక్యములను బహు జాగ్రత్తగా అర్థము చేసుకొనవలసి ఉండును. పూర్వ పరములను సమన్వయించుకొనును. ఏ సందర్భమున ఏ భావముతో చెప్పబడినో గమనించుచు అర్థమును గ్రహించవలసి ఉండును. ఇచట భక్తి యొక్క పరాకాష్ఠ స్థితి చెప్పబడుచున్నది. భక్తి యొక్క చరమస్థితి, జ్ఞానస్థితి రెండును ఒకటే. పరిపూర్ణ భక్తి గల మనుజుడును జ్ఞానియు ఇరువురును ఒకే దైవస్థితి యందు, ఆత్మస్థితి యందు నిలుకడ కలిగి ఉందురు. అది మనస్సును మనోవికారములను దాటిన జీవన్ముక్తుడై జీవన్ముక్త స్థితి. అట్టి స్థితిలో శీతోష్ణ సుఖ దుఃఖ హర్ష శోక శుభ అశుభాది ద్వంద్వ భావములివ్వియు ఉండనేరవు. కేవలము దైవభావము ఆత్మభావము ఒకటి ఏయుండును. కనుకనే పరిపూర్ణ భక్తుడు శుభాశుభ పరిత్యాగి అని చెప్పబడిను. సాధకులు మొట్టమొదట శుభమును అనగా శుభకార్యములను శుభ సంకల్పములను గ్రహించి తద్వారా అశుభమును అశుభ కార్యములను అశుభ సంకల్పములను త్యజించి వేయవలెను. తదుపరి నిస్సంకల్ప ఆత్మస్థితి యందు కేవల దైవ స్థితి యందు ఆ శుభ సంకల్పాదులను వాని యందంతట నవి తొలగిపోయి ఒకే దైవ వస్తువు మాత్రము మిగులును. శుభాశుభ పరిత్యాగమను పదము యొక్క భావమిదియే అంతియే కాని శుభకార్యములను పుణ్యకార్యములను త్యజించి వేయవలసిన పని కాదు. సాధకులి విషయమును బహు జాగ్రత్తగా గమనించవలెను అని మనం ఈ శ్లోకము ద్వారా తెలుసుకున్నాం. శుభ కార్యక్రమములు, సత్సంగమములు, సత్వగుణ లక్షణములు వీటిని ఎప్పుడూ కూడా విడువరాని. యుక్తాహారం ఇవి మితమైనటువంటిది. దీన్ని మనం గుర్తిస్తూ ఉండాలి ఎప్పుడు కూడా. అందుకే యుక్తాహారం, ఏకాంతవాసం, బ్రహ్మచింతనం ముత్యత్రయాలు అని మనకు శంకర భగవత్పాదులు సెలవిచ్చారు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జయ గురుదేవ.